హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది కొన్ని gold ఐటమ్స్. వచ్చేసి లక్ష్మి కమ్మలు అంటారు. ఇక్కడ లక్ష్మీజీ వచ్చింది కదా, లక్ష్మీజీ కింద బుట్ట వచ్చింది. ఈ కమ్మలు వచ్చేసి మనకి ఓన్లీ త్రీ గ్రామ్స్లో అయిపోయినాయి అన్నమాట. ఇవి డైలీ యూస్ కోసం చేయమని చెప్పారు వాళ్ళు. డైలీ యూస్కి బాగుంటాయి. ఓకే, దీని తర్వాత ఇది వచ్చేసి రింగ్, ప్లేన్ రింగ్. ఇది వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్లో అయింది. వాళ్ళు రెండు లెటర్స్ పెట్టమని చెప్పారు, ఆర్ఆర్ అని చెప్పేసి. క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు, రెండు లెటర్స్ పెట్టాను ఆర్ఆర్ అని చెప్పేసి. ఈ సైడ్లకి ఈ విధంగా డిజైన్ వచ్చింది అనమాట. ఇదంతా కూడా మిషన్ కటింగ్లో అయిపోతుంది వర్క్. ఇది వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఇది వచ్చేసి షార్ట్ లెన్త్ నల్లపూసలు దండ అంటారు కదా, ఇది షార్ట్ లెన్త్. ఇది ఇది మనకు వచ్చేసి కింద రెండు పెద్ద బాల్స్ వచ్చి మధ్యలో ఒక పెద్ద బాల్, మొత్తం మూడు పెద్ద బాల్స్ వచ్చినాయి. మధ్యలో ఇక్కడ రెండు రెండు బాల్స్ ఇచ్చాను కదా, మధ్యలో మూడు వచ్చాయి, ఇక్కడ రెండు, మధ్యలో మూడు, పైన లైన్. ఇది మొత్తం మనకి ఇది వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ సిక్స్ గ్రామ్స్లో అయిపోయింది. ఇది షార్ట్ లెన్త్ డైలీ యూస్కి సెట్ అవుతుంది అనమాట. ఇది మనకి ఓన్లీ సిక్స్ గ్రామ్స్. ఈ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, నల్ల పూసలు ఏదైతే వజన్ మైనస్ చేసిన తర్వాత మనకి కరెక్ట్గా ఆరు గ్రాములు ఉండే విధంగా చూసుకోవాలి gold ఎప్పుడైనా కూడా. ఇది మనకి పూసలతో కలుపుకొని చూసుకుంటే ఏడు గ్రాముల చిల్లర ఉంటుంది. ఆ పూసల వెయిట్ మైనస్ చేసి మనకి gold ధర కట్టుకోవాలి ఎప్పుడైనా కూడా. ఆ తర్వాత ఇది కూడా షార్ట్ లెన్త్ బ్లాక్ బీడ్స్.
దీనికేమో ఇక్కడ మొత్తం ఐదు బాల్స్ వచ్చినాయి పెద్దవి. ఇక్కడ రెండు పెద్దవి, ఇది ఇంకా పెద్దది, దీని పక్కన కొద్దిగా చిన్న సైజు. దాని తర్వాత మధ్య మధ్యలో కూడా మనము ఇక్కడ డిజైన్ సెట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్లో అయ్యింది, పది గ్రాములు. ఇది వచ్చేసి మనకి పది గ్రాములు అయింది. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను. ఇది మనకు పూసలతోని పన్నెండు గ్రాముల రెండు వందల మిల్లీలు ఉంది. సో ఇందులో పూసల వెయిట్ మైనస్ చేసిన తర్వాత మనకి gold పది గ్రాములు ఉంటుందన్నమాట. అంటే మనకి ఎంత, రెండు గ్రాముల రెండు గుంజలు పూసల వెయిట్ ఉంటుంది. ఈ పూసల వెయిట్ మైనస్ చేసి గోల్డ్కి ధర కట్టమని చెప్పాలి ఎవరికైనా సరే. ఆ తర్వాత ఇంకోటి చూద్దాం మనం. ఇది కూడా అంతే, ఏడు గ్రాముల ఎనిమిది వందల డెబ్బై మిల్లీలు. సో మనకు ఆరు గ్రాముల gold కాబట్టి ఒక్క గ్రాము ఎనిమిది వందల డెబ్బై మిల్లీలు బ్లాక్ బీడ్స్ వెయిట్ తీసేసిన తర్వాత వెయిట్ చేయమని చెప్పాలి మనం. దీని వెయిట్ వచ్చేసి మనకి ఐదు గ్రాములకి ఒక నలభై మిల్లీలు తక్కువ ఉంది. సో ఇందులో మనకి ఎగస్ట్రా ఏం లేదు కాబట్టి సేమ్ గోల్డ్కు ధర కట్టేయమని చెప్పాలి. దీని తర్వాత అన్నిటికంటే మనకు మెయిన్ ఏంటంటే హాల్ మార్క్ సింబల్ ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు రింగ్ బ్యాక్ సైడ్. నా ఫోన్ కొద్దిగా క్లారిటీ లేదు, ఇక్కడ కనిపిస్తుంది కదా twenty two carat nine one six hallmark. ఈ సింబల్ కంపల్సరీగా చూసుకోండి మీరు, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. ఈ సింబల్, ఇలాంటి సింబల్ కంపల్సరీ ఉంటే మీకు ఫ్యూచర్లో బాగుంటుంది. ఈ కమ్మలకు కూడా ఇక్కడ వేసాను చూడండి, బ్లాక్ కలర్లో ఉంది కదా ఇక్కడ అది. దాని తర్వాత మనకి ఈ బ్లాక్ బీడ్స్ పైన కూడా ఇక్కడ రింగ్ పైన బ్లాక్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ ఈ రింగ్ పైన బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది కదా అక్కడ దానికి. తర్వాత దీనికి కూడా సేమ్ అక్కడనే.
ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లాక్ బ్లాక్. ఓకే, ఈ హాల్మార్క్ సింబల్ కంపల్సరీ చూసుకొని మీరు జాగ్రత్త పడగలరు అని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.